Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన యొక్క కృపను బట్టి మనందరినీ కూడా రక్షించి కాపాడినందుకు దేవుని స్తుతిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీరు ప్రార్థనలో అలాగే వాక్య ధ్యానంలో ఉన్నారని నమ్ముతూ ఈరోజు మరి దేవుడు మనకు అనుగ్రహించబో వాక్కు ఏంటి అంటే యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం మనం చూసినట్లయితే ఆ అధ్యాయంలో మరి దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో మరి ఎండిన ఒక లోయను చూపించి ఆ యొక్క లోయలో మరి ఉన్న ఆ యొక్క ఎండిన ఎముకలకు నువ్వు వెళ్ళి జీవము, నీ నోటిలో జీవం నేను ఉంచాను. ఎప్పుడైతే నువ్వు నీ నోటితో జీవమును ఊదినప్పుడు అప్పుడు ఆ యొక్క ఎండిన ఎముకలు మరి తిరిగి గొప్ప సైన్యముగా చేయబడుదురు అని దేవుడు చెప్పినప్పుడు యెహెజ్కేలు వెంటనే దేవుడు మాట వినడం అక్కడ చూస్తూ ఉంటాం. అప్పుడు అక్కడ చూస్తే ఆ యొక్క ఎండిన ఎముకలు కలిగిన ఆ యొక్క లోయలో ఎప్పుడైతే జీవాత్మను, దేవుని యొక్క ఆత్మ కలిగి దేవుడు మనందరి నోటికి కూడా, మనందరికీ తెలుసు సామెతల్లో ఉంటది కదా, మన యొక్క నాలుకలో జీవ మరణములు ఉన్నవి. మనం ఏది మాట్లాడితే ఆ యొక్క కార్యం మనం చేయడం చూస్తూ ఉంటాం. ఈరోజు కూడా ఈ ఉదయ సమయంలో దేవుడు మనందరినీ ఏమి చెప్తా ఉన్నాడు, ఏ విషయంతో ఏ విషయం మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఒక జాగ్రత్త, ఒక వార్నింగ్ చెప్తా ఉన్నాడు. ఏంటంటే నీ నోటితో నువ్వు జీవమే మాట్లాడాలి, నువ్వు సజీవమైన వాటిని మాట్లాడు. మరణము గురించి కానీ దేని గురించి కూడా నెగిటివ్గా మాట్లాడడానికి దేవుడు ఈరోజు ఆశించట్లేడు. కనుక మనము జీవముతో మంచి మాటలే పలకాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆరో వచనం ముప్పై ఏడు ఆరును చూస్తే అక్కడ మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు అని ఉంది. కాబట్టి ఈరోజు మనలో దేవుడు జీవాత్మ ఉంది కనుక మనం జీవిస్తూ ఉన్నాం. ఆ యొక్క ఎముకల ఎముకలు ఎండిన ఎముకలన్నీ కూడా ఎప్పుడైతే ఆ నోటితో ఆ ప్రవక్త మాట్లాడినప్పుడు ఆ ఎండిన ఎముకలు అన్నీ కూడా జీవంగా వచ్చాయి. దాంట్లో మజిల్ ఫామ్ అయింది, బోన్స్ ఫామ్ అయ్యాయి, అండ్ హోల్ చాలా వేల సైన్యంగా మనుషులు దాంట్లో నుంచి బయటకు వచ్చారు. ఈరోజు ఎన్ని స్థితిలో ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా కూడా నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే అడుగుతావో, ప్రార్థిస్తావో, నీ నోటితో ఒప్పుకుంటావో ఆ యొక్క ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుడు మార్చివేయాలని ఆశిస్తూ ఉన్నాడు. కనుక మనము ఇది మొదలుకొని జీవమునే మంచినే మనం మాట్లాడాలని దేవుడు ఆశిస్తాడు. మనం మాట్లాడినప్పుడు అటువంటి గొప్ప కార్యాలే మనం చూస్తాం. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాయనా నువ్వు మాతో మాట్లాడినందుకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ నీ సహాయమును నీ తోడును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కొక్కరి జీవితంలో నీ మేలును నాయనా, జీవము లేక నిర్జీవంగా ఉన్న మా పరిస్థితులన్నీ కూడా నువ్వు మార్చివేయమని, ఈ రోజంతా కూడా నీ సహాయంను మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a blessed day.